ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ బలి మదమ్ము ద్రొక్కి వజ్రిని రక్షింప వామనుండవైతే వారిజాక్ష చతురవాక్కులందు జానవు గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ బలి మదమ్ము ద్రొక్కి వజ్రిని రక్షింప వామనుండవైతే వామనుండవైతే వారిజాక్ష చతురవాక్కులందు చతురవాక్కులందు జానవు గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి విమల దివ్యనామ వెంకటేశ, వామనావతారములో విశేషమైన శక్తి స్వరూపంగా పద్మం వంటి నేత్రములు కలిగిన వారజాక్ష స్వామి ఓ శ్రీమన్నారాయణ, బలి అనగా బలిచక్రవర్తి దాన ధర్మములలో నేనే గనుడను అని ముల్లోకాలలో నేనే అధికుడను అని విర్రవీగుతూ ఆ స్వర్గాధిపతి అయిన దేవేంద్రుణ్ణి కూడా లెక్క చేయకుండా ఆ దేవేంద్రుని సింహాసనాన్ని కూడా కొల్లగొట్టడానికి చూస్తూ చాలా దౌర్య దౌర్జన్యంగా దుండగాలకు పాలుపడుతున్న నేపథ్యంలో దేవతలంతా, స్వామి ఓ శ్రీమన్నారాయణ, ఈ స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు మాకు రాజు, మరి అట్టి స్వర్గాధిపతిని సింహాసనము నుంచి తొలగత్రోసి ఆ బలిచక్రవర్తి అధికుడు కావాలని గర్వముతో విర్రవీగుతున్నాడు. మరి ఆ బలిచక్రవర్తి దుండగాల నుంచి స్వర్గాన్ని, స్వర్గాధిపత్యాన్ని మరి కాపాడువాడవు నీవే కదా అని శ్రీమన్నారాయణ్ణి దేవతలు ఎప్పుడైతే ప్రార్థించారో వెంటనే దేవతల యొక్క స్తుతిని ఆలకించినటువంటి శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వటువు వామనావతారములో ఆయన దర్శనమిస్తూ భూలోకానికి ఇలా వచ్చేశాడు. ఆయన వస్తూ ఉంటే దేవతలంతా పంచభూతాలన్నీ ఆశ్చర్యముతో తిలకిస్తూ ఆ విశేషమైనటువంటి వారిజాక్ష పద్మం వంటి నేత్రములు కలిగిన ఆ దివ్య స్వరూపాన్ని వామన అవతారాన్ని దర్శిస్తూ పూలవాన కురిపిస్తూ ఉన్నారు. మరి ఆ అందరూ శుభం జరుగుగాక, ఎవరి మహానుభావుడు, ఏ మహత్ కార్యం మీద ఆయన వెళుతున్నాడు అని ఆశ్చర్యంగా అందరూ చూస్తున్నారు. వామనావతార రూపములో బలి దగ్గరికి వచ్చి, అనగా బలిచక్రవర్తి దగ్గరకు వచ్చి దానం అడగబోయాడు. మరి ఎందవో ఎందరెందరికో దానం చేసి దానశీలుడను అని పేరుగాంచినటువంటి ఆ బలిచక్రవర్తి, స్వామి మీరు ఏమి కోరదలిచి వచ్చారో అని వినమ్రంగా అడగగా, మరి మూడడుగుల స్థలం నాకు దానమిస్తే స్వీకరించగలను అని ఎంతో మృదుమధురంగా వామనావతార రూపంలోనే స్వామి పలికారు. ఆ వచ్చినవాడు మహానుభావుడు శ్రీమన్నారాయణుడురా అని ఆ రాక్షసుల గురువు శుక్రాచార్యుడు, ఒరే బలి, నీవు ఆ వామనావతార రూపములో వామనుడి రూపములో ఉన్న శ్రీ మహావిష్ణువు వచ్చాడని గ్రహించక నీవు దానం చేయడానికి పూనుకుంటున్నావు, ప్రమాదం కొని తెచ్చుకుంటున్నావు సుమా, జాగ్రత్త పడు అని ఎంత మేల్కొలుపుతున్నా మరి ఆ శుక్రాచార్యుడి యొక్క మాటల్ని పక్కన పెట్టి, రాజా, శ్రీ మహావిష్ణు విష్ణు అంతటి వాడు, శ్రీమన్నారాయణ అంతటి వాడు వామనావతార రూపములో వచ్చి దానం అడిగితే మరి దానం స్వీకరించే వ్యక్తి చెయ్యి కింద ఉంటుంది, దానం చేసే చెయ్యి నాది పైన ఉంటుంది. మరి అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి దానం చేసే మహాభాగ్యం నా కలిగినందుకు ఆ మహానందం. నేను ఏమైనా ఆ వామన రూపములో ఉన్నటువంటి ఆ మహామునికి నేను దానం చేస్తాను అని దాన పాత్ర తీసుకున్నాడు, పోస్తూ ఉన్నాడు. ఈయన చేయి పెట్టి దానాన్ని స్వీకరిస్తూ ఉన్నాడు. ఆ దాన పాత్ర ఇలా పోస్తూ ఉంటే కింద నీళ్లు ఇలా పోతున్నాయి. అది పోకుండా ఆ రంధ్రం దగ్గర శుక్రాచార్యుడు పురుగు రూపములో అది నియంత్రించాలని ఉండగా అప్పుడు ఆ వామన రూపధారి అయినటువంటి ఆ ముని ఆ దర్భతో అలా పొడవగా శుక్రాచార్యుడి కన్ను కూడా పోయింది అని అదొక ఆయన చేసినటువంటి ఆ మోసానికి ఆ రకమైనటువంటి భంగపాటు ఆయన చెందాడని కూడా మనకు తెలుసు. ఆ రకంగా మరి మూడడుగుల స్థలాన్ని దానంగా కోరినటువంటి వామనుడు ఒక పాదం ఆకాశం, మరో పాదం భూమి, మూడో పాదం బలి ఎక్కడ పెట్టను అని అడగగా తన తల మీదనే పెట్టమని వారిని ఆహ్వానించాడు. ఆ రకంగా బలిచక్రవర్తి యొక్క తల మీద మూడో పాదం మోపి ఆ బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని అధఃపాతాళానికి తొక్కి, ఎవడైనా నేనే అధికుడను, నేనే ఏమైనా దానం చేయగలను, ముల్లోకాలను నేను జయించగలను అది అని విర్రవీగితే ఈ గతే పడుతుంది అని వామనావతార రూపములో చతురోక్తులాడి గొప్ప నేర్పరిగా ఆ శ్రీ మహావిష్ణువు వామనావతార రూపములో ఒక విశేషమైనటువంటి శక్తి స్వరూపంగా దర్శనమిచ్చి ఎల్లలోకములకు శుభము కలిగించినటువంటి సకల శుభములకు నిలువెత్తు ప్రతీకగా దర్శనమిచ్చినటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని అందరూ తెలుసుకొని స్వామిని గోవిందా గోవిందా అని అందరూ వేడుకున్నారు. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.